ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర లక్షకు పైగా దాటేయడంతో ఈ దెబ్బంతా కూడా స్వర్ణకారుల మీద పడింది. ఎందుకంటే ఒక rajahmundry మెయిన్ రోడ్లోనే దాదాపుగా 600 మందికి పైగా స్వర్ణకారులు ఈ బంగారం ఏదైతే కొంత మహిళలు చేయించుకున్నటువంటి వర్కులు ఉంటాయో ఈ పెద్ద పెద్ద షాపులు అలాగే బంగారం పెరుగుదలతో ఎఫెక్ట్ అంతా కూడా స్వర్ణకారుల మీద పడింది అంటున్నారు. స్వర్ణకారులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఎవరైతే ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ కానివ్వచ్చు. ప్రస్తుతం rajahmundry మెయిన్ రోడ్లో ఉన్నాము. అసలు ఈ స్వర్ణకారులకు సంబంధించినటువంటి బంగారం పెరుగుదలతో వాళ్ళ ఇబ్బందులు ఏంటి, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, వందలకు పైగా షాపులు ఉన్నాయి, వాళ్ళ రెంట్లు కట్టలేక పనులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. అసలు అలా ఇబ్బందులు ఏంటో ఈ బంగారం పెరుగుదలతో అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం rajahmundry మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఏదైతే స్వర్ణకారులకు సంబంధించినటువంటి షాపుల వద్ద ఉన్నాము. వీళ్ళకి ఎక్కడైతే ఈ బంగారం సంబంధించినటువంటి వస్తువులు పనులు లేక విలవిలలాడిపోతున్నారు. చాలామంది దాదాపుగా 600 మందికి పైగా ఉంటే ఇక్కడ దాదాపు వందల సంఖ్యలో షాపులు కూడా ఉన్నాయి. నిత్యం ఎవరైతే కస్టమర్లతో కలకలాడేది. ప్రస్తుతం ఇక్కడ స్వర్ణకారులంతా కూడా చేరుకున్నారు. వీళ్ళు బంగారం పెరుగుదలతో దాదాపుగా ఈ ఏడాదిలో 20,000కు పైగా వరకు కూడా పెరిగిపోవడంతో ఈ ఒక పక్క మరో పక్క పెద్ద పెద్ద లగ్జరీ షాపులు రావడము, మరో పక్క వీళ్ళకి పనులు లేక ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఒక అంటే స్వర్ణకారులు అంటే ఒక చేతితో పనిచేసేటువంటి వర్క్ ఎక్కువ ఉంటుంది. బంగారం పెరుగుదలతో మీ పని ఎలా ఉంది ఇప్పుడు, ఎలా ఉంది?
ఇప్పుడు ఎలా ఉందంటే ఇక్కడ పరిస్థితి, బంగారు రేటు కూడా ఈ సంవత్సరం దాదాపుగా గ్రాముకు ఒక 20-25 వేలు పెరగడం వల్ల స్వర్ణకారుల పని అయితే మాత్రం చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారండి ఇప్పుడు స్వర్ణకారులు. ఈ స్వర్ణకార వృత్తులు దుర్భరంగా ఉండడమే కాకుండా కార్పొరేట్ షాపులు, తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి కూడా rajahmundry లో వచ్చి పనిచేయడం వల్ల కూడా లోకల్గా ఉండే స్వర్ణకారులకు కూడా పని లేకుండా పోయింది. లోకల్గా ఉన్న స్వర్ణకారులు కూడా పని లేకుండా పోయిందండి.
అంటే ఏంటంటే అంటే ఇప్పుడు ఎక్కువ బంగారం పెరుగుదలతో మీకు ఎందుకు ఎఫెక్ట్ పడింది అనుకోవచ్చు? అంటే పెద్ద పెద్ద షాపులు రావడం వల్ల లేదంటే కస్టమర్లు లేకనా?
లేదండి, గతంలో బెంగాలీ వాళ్ళు రావడం వల్ల కొంత సమస్య వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే <coughs> కార్పొరేట్ జ్యువెలరీ షాప్ మాల్స్ రావడం వల్ల పూర్తిగా పోయిందండి పని.
అంటే ఇప్పుడు ధరకేనే మీ పనికి సంబంధం ఏంటంటారండి? ఎక్కడో ఇది వస్తుంది.
సామాన్యులు కొని టైం లేదు కదండి.
సామాన్య.
ఇంకా సామాన్యులు కొని మా దగ్గరికి వచ్చేంత సీన్ ఏమీ లేదు. ఒకవేళ ఉన్నా లేనోడు సగం డబ్బు ఉన్నవాడు మా దగ్గరికి వస్తున్నాడు, పూర్తిగా డబ్బు ఉంటే అక్కడికి వెళ్తున్నాడు. మీకు అర్థమైందండి? ఈ సగం డబ్బు కూడా మీరు ఇవాళ రేట్ రాసేయమంటున్నాడు. ఈ రేట్ రాసేయడం వల్ల ఏమవుతుందంటే ఇవాళ 20,000, నిమిష నిమిషానికి 15,000, 1,500, 1,600 గ్రాముకి, ఒక గ్రాముకి 1,500, 1,600 కూడా రేటు పెరుగుతుంది. దానివల్ల కూడా మేము
అంటే తక్కువ ధర ఉండడం వల్ల వస్తువులు చేయించుకోవడానికి ఎక్కువ వచ్చేవారు మహిళలు కూడా.
ఎక్కువ వచ్చేవారు. ఇప్పుడు అది అంతా పోయిందండి. ఈ కార్పొరేట్ వల్ల సగం పోయింది, బెంగాల్ వాళ్ళు వచ్చిన వాళ్ళ సగం పోయింది, పూర్తిగా పోయింది ఇప్పుడు ఈ రేటు పెరగడం వల్ల. అది మెయిన్. మీకు అర్థమైందని చెప్పి ఇది అంతం కనపడడం లేదు, ఆరంభంలాగే కనపడుతుంది కానీ అంతం ఎప్పుడవుద్ది ఎవరికి తెలుసండి.
ఎప్పుడు కోలుకునే అవకాశం ఉందంటారు? ఎందుకంటే లక్ష
తగ్గిపోద్ది అంటున్నారు, మళ్ళీ 6,000కి వచ్చేస్తుంది, 5,000కి వచ్చేస్తుంది గ్రామం అంటున్నారు. అదేమీ ఇంపాసిబుల్, అదేమీ రాదని నా అభిప్రాయం.
ఎంతమంది ఉంటారు సుమారు మెయిన్ రోడ్లో ఇది నమ్ముకుని?
అండి ఉన్నారండి, ఒక 1000 మంది దాకా వర్కర్స్ ఉన్నారు.
ఎంతమంది ఉంటారు సుమారు?
ఇంకా ఎక్కువ ఉంటారు కానీ తక్కువ ఉంటారు.
అంటే ఇప్పుడు ఈ పనులు లేక అంటే వేరే వేరే పనులు చూసుకున్నారు, ఎలా ఉంది పరిస్థితి?
ఇంతకుముందు అయితే మా వర్కర్స్ అందరికీ ఒక 5-6 వేల మంది ఉండేవారండి. ఇప్పుడు ఏంటంటే వర్క్ లేక మామూలుగా ఆటోలకైనా ఇంకో పనికైనా ఇంకో పనికైనా ఇంకా వాళ్ళు మొత్తం వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఇప్పుడు మా స్వర్ణకారుల్ని లోన్లు ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాల్సింది మేము కోరుకుంటున్నాం.
ఇంకా ఇలా ఎన్ని రోజులు ఇబ్బంది పడే అవకాశం ఉంది స్వర్ణకారులు? మేరుగా అంటే చిన్న చిన్న పనులు అంటే తాళిబుట్టల దగ్గర నుంచి ఉంగరాల దగ్గర నుంచి అన్నీ కూడా ఇక్కడిక్కడే జరిగాయి. ఈ షాపులు వచ్చిన తర్వాత అటు మళ్ళడం, ఇప్పుడు రేట్లు తగ్గిన తర్వాత మొత్తం రాకపోవడం, ఎలా ఉంది పరిస్థితి?
మరి ముందుగా TV9 వారికి మా స్వర్ణకార సమస్యల కోసం తెలుసుకోవడానికి వచ్చినటువంటి వీడియో తీసుకుంటున్న TV9 వారికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు నమస్కరించుకుంటూ, నా పేరు గుంటముక్కల రాజు, తూర్పుగోదావరి జిల్లా స్వర్ణకార సంఘ అధ్యక్షుల్ని. ఈయన పేరు ముక్కాల మణిబాబు గారు, తూర్పుగోదావరి జిల్లా స్వర్ణకార సంఘ సెక్రటరీ. అయితే సమస్య అనేది ఏదైనా ఒకటి ఉంటే చెప్పచ్చు. మా స్వర్ణకారుల బతుకులే సమస్యల కింద అయిపోయినాయి. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మమ్మల్ని ఆదుకునే నాయకులు లేరు, ఆదుకునే ముఖ్యమంత్రులు లేరు. లోకల్లో ఉన్న నాయకులు కూడా ఈ స్వర్ణకారుల్ని అందరూ పక్కన పెట్టడమే తప్ప ఒకళ్ళు కూడా మేమున్నాం, మీకు ధైర్యంగా మేము చూస్తాం, మీకు బతుకులు నిలబెడతాం అని చెప్పి వచ్చే రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే గత గవర్నమెంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రజకులకి, నాయి బ్రాహ్మణులకి, చిన్న చితక వ్యాపారులు అందరికీ కూడా సంవత్సరానికి 10,000 రూపాయలు చొప్పున ఆటో కార్యక్రమాలు కూడా ఇచ్చారు. కానీ మరి గతంలో నేను ఆయన కలిసి కూడా నేను వినతి పత్రం అందజేశాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అందరికీ న్యాయం చేస్తున్నారు, మా స్వర్ణకారులకు కూడా ఈ పనుల వల్ల ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉన్నాయి, దానికోసం మీరు ఈ రజకులకి ఎలాగైతే ఇస్తున్నారో, నాయి బ్రాహ్మణులకి ఎలాగైతే ఇస్తున్నారో అదే 10,000 రూపాయలు మా స్వర్ణకారులకు కూడా కల్పించండి అయ్యా అని చెప్పి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఇంకా క్లారిటీ రాలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. మరి ఈ గవర్నమెంట్లోనే సరే మా స్వర్ణకారులను ఆదుకొని బతుకులు నిలబెట్టవలసిందిగా కూడా కోరుతున్నాము. అదేవిధంగా బంగారు రేట్లు బాగా పెరగడం వల్ల మాలాంటి చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. రోజు పూట గడిచే విధానం కూడా లేకుండా పోయింది. కొంతమందికి ఉన్నా కొంతమంది లేకపోయినా లేనోడిని ఉన్నామని చూసుకోకూడదు, లేనోడిని చూసుకోవాలి. అలాంటి పేద స్వర్ణకాలను కాపాడవలసిందిగా కూడా ఏ గవర్నమెంట్ అయినా సరే పేద స్వర్ణకాలను కాపాడాలి, మా వృత్తిని కాపాడాలి, మా జీవనోపాధిని కాపాడాలని కోరుకుంటున్నాం.
అంటే ఇంకా ఎన్ని రోజులు ఈ పరిస్థితి ఇక్కడ స్వర్ణకారులకు ఉండే అవకాశం ఉందంటే?
ఇప్పుడు పెద్ద మాల్స్ వల్ల పనులే చాలా మటుకు తగ్గిపోయి అంతంత మాత్రంగా ఉండి మధ్యతరగతి వాళ్ళ వల్ల స్వర్ణకారులకు ఇంకా కొంచెం నడుతుందండి. అది కూడా ఈ పెద్ద మాల్స్ కార్పొరేట్ షాపుల వాళ్ళు స్కీములు పెట్టి గుమ్మం గుమ్మానికి వెళ్ళి కట్టించుకోవడం వల్ల ఆ మధ్యతరగతి వాళ్ళు కూడా రాకపోవడం వల్ల స్వర్ణవృత్తి మరీ నశించిపోతుందండి. స్వర్ణకారులకి చాలామందికి రోజు రోజు గడవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది.
పెరుగుదల ఒకటి, మళ్ళీ పెరుగుదల కూడా ఒకటి.
బంగారం ధర పెరగడం వల్ల కూడా ఒప్పుకున్న వాటిల్లో రేటు పెరగడం వల్ల కూడా నష్టాలు వచ్చి గిట్టుబాటు ధర కాక చాలామంది ఈ ఫీల్డ్ వదిలేసి బయటికి వెళ్ళిపోతున్నారండి.
సార్, నా పేరు కడి మోహన్ కుమార్, rajahmundry స్వర్ణకార సంఘ సభ్యుడినండి. నేను చెప్పుకోవడానికి స్వర్ణ వృత్తిలో ఉన్నాను కానండి, ఈరోజు నేనే కాదండి, నా స్వర్ణకార సంఘ సభ్యులందరూ కూడానండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సభ్యులందరూ కూడా స్వర్ణ వృత్తి చేస్తున్నామని చెప్పుకోవడానికే కానీ స్వర్ణ వృత్తిలో ఎటువంటి లాభము పొందట్లేదండి. ఈరోజు jewellery shops, mega jewellery shops రావడం వల్ల స్వర్ణకారుడు, ప్రతి స్వర్ణకారుడు కూడా అస్తవ్యస్తం అయిపోయింది జీవితాలు, సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. దానికి ప్రతిరూపం మా స్వయాన నా చెల్లి, బావగారు, పిల్లలు ఆర్థిక పరిస్థితులు తాళలేక సూసైడ్ జరిగిపోయింది. దానికి మీరందరూ కూడా ఆ రోజు చాలా దాన్ని స్పందన తెలియజేశారండి. అలాగే ఈరోజు కూడా ఈ వృత్తిలో ఉండలేక ఆటో ఫీల్డ్లో కావనివ్వండి, ఇంకొక తాపీ పనిలో కావనివ్వండి, వెళ్ళనివ్వండి, కొంతమంది ఇవాళ స్వర్ణకారుడి యొక్క పరిస్థితి ఎలా ఉందంటే అండి, తాపీ పనిలోకి వెళ్తే రోజుకి 1000 రూపాయలు 800 సంపాదించుకుంటున్నాడు. కానీ ఇక్కడుండి ఈ కొట్లో నుంచి బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉండి ఉన్నవాళ్ళు రోజుకి 200 రూపాయలు కూడా 100 రూపాయలు కూడా సంపాదించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగని ఇవాళ గవర్నమెంట్లో ఏదో సహకారం చేస్తుందనేసి ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కింద పెట్టారు. దాని నిమిత్తం ట్రైనింగ్లు ఇచ్చి ఈ సర్టిఫికెట్ల ద్వారా లోన్లు ఇస్తారు చేస్తారనేసి అన్న. అలాగని లోన్లు సర్టిఫికెట్లు ట్రైనింగ్కి వెళ్ళి సర్టిఫికెట్లు తీసుకుంటే లోన్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి బ్యాంక్ మేనేజర్స్ వాళ్ళకి షూరిటీలు కావాలనడం కాకుండా అదేంటి బ్యాంకు యొక్క సిబిల్ స్కోర్ అడుగుతున్నారండి. సిబిల్ స్కోర్ లేకుండా ఇవ్వమని ప్రధానమంత్రి గారు చెప్పారని చెప్తున్నారు. కానీ బ్యాంకుల దగ్గరికి వెళ్ళేటప్పుడు సిబిల్ స్కోర్ లేకపోతే వాళ్ళకి లోన్ రిజెక్ట్ చేస్తున్నారు. అలాగే గోల్డ్ ఆర్నమెంట్ వస్తువులు తయారు చేసుకునే వాళ్ళకి మెటల్ రూపంలో గోల్డ్ కావాలండి. కానీ బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళేటప్పటికి గోల్డ్ నిమిత్తం మీకు లోన్ ఇవ్వము, ఆర్నమెంట్స్ ఏమైనా కొనుక్కుంటానంటే వాటికి మిషనరీ నిమిత్తం మేము కొటేషన్స్ తెచ్చుకుంటే ఇస్తామంటున్నారు. కానీ పైన ఏం జరుగుతుందో కింద మా దగ్గరికి వచ్చేటప్పుడు ఏమవుతుందో మాకు తెలియట్లేదు. అలాగే ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి గవర్నమెంట్లు అందరూ కూడా మాకు పూర్తి సహకారం చేయాలని. తర్వాత కట్టుగాజుల వల్ల అండి, మెయిన్గా కట్టు వ్యాపారస్తులు కట్టు జ్యువెలరీ వల్ల స్వర్ణకారులే కాదండి, పనులు లేక అప్రైజరీగా వెళ్ళిపోయిన చాలామంది మా స్వర్ణకారులు అప్రైజరీలో ఉండి ఈరోజు సూసైడ్ చేసుకునే పరిస్థితి, వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారండి. అంటే దొంగ బంగారాలు తాకట్లకు రావడం వల్ల వాళ్ళ పరిస్థితి కూడానండి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నదండి. వాళ్ళ ఒక్కొక్కరు జైళ్ళకి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయండి. ఇవాటికి కూడా అప్రైజర్లుగా చేసి వాళ్ళ గతంలో సంపాదించిన తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులను కూడా తాకట్లు పెట్టేసి వాళ్ళ మీద కేసులను మాఫీ చేసుకునే పరిస్థితి వచ్చిందండి. సో దీనికి మీ ద్వారా, మీ TV9 ద్వారా గవర్నమెంట్కి, ప్రధానమంత్రి గారికి అవనివ్వండి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి అవనివ్వండి, అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే మా స్వర్ణకారుల యొక్క బాధలను తెలుసుకొని బాధలను తెలుసుకొని వాళ్ళు ఇంకా ప్రాణాలు పోయే పరిస్థితి రాకుండా తగు చర్యలు తీసుకొని మాకు సహాయ సహకారాలు అందించాలని పూర్తిగా మీ ద్వారా వారికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నామండి.
ఇది ఒకటి బంగారం పెరుగుదల ఒక ఎఫెక్ట్ అయితే కొన్ని రోజుల నుంచి కూడా మరో పక్క పెద్ద పెద్ద షాపులు రావడం, దానికి సంబంధించినటువంటి ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఇక్కడికి వచ్చేవారు కానీ బంగారం ధర వల్ల కూడా రాలేకపోతున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం ఏదైతే ఇతర కులాలకు సంబంధించిన మత్స్యకారులకు కానీ బీసీలకు కానీ అలా ఏ రకంగా వృత్తి ఇస్తున్నారో ఆ రకంగా ఇక్కడ స్వర్ణకారులకు సంబంధించి కూడా పనులు లేక వెలవలాడుతున్న మమ్మల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒక పక్క బంగారం పెరుగుదల ఒక దెబ్బ అయితే మరో పక్క ఈ పెద్ద పెద్ద షాపుల్లో ఇంటింటికి వెళ్ళి ఈ లోన్ల ఆ రూపంలో వీళ్ళు ఏదైతే ఇన్స్టాల్మెంట్లో కట్టించుకునేటువంటి ఒక ఎత్తు అయితే ఈ రకంగా మేము అన్ని విధాలా ఇబ్బంది పడుతున్నాము. రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు తీసుకెళ్ళిన ఈసారైనా ఈ బంగారం పెరుగుదల డీలా పడి కొంతమంది ఈ షాపులు వదిలేసి వేరే పనులు కూడా చెల్లిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం ఆదుకోవాలని మాత్రం రాజమండ్రి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి స్వర్ణకారులు అయితే కోరుతున్నారు. ఒక పక్క ఎండలు మండిపోతుంటే మరో పక్క బంగారం రేట్లు ఆకాశాన్ని అంటాయి. ఈ రెండూ కలిపి వెరసి ఏదైతే బంగారం తయారీలో చేతి వృత్తికి సంబంధించిన బంగారం తయారు చేసే స్వర్ణకారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఈ బంగారం పెరుగుదల ఎఫెక్ట్ బాగా తగిలినట్టుగా అయితే రాజమండ్రికి సంబంధించినటువంటి స్వర్ణకారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ పనులు అసలు ఏ రకంగా జరుగుతున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. రాజమండ్రి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి బంగారం షాపుల్లో పనులు లేక కొన్ని షట్టర్లు కూడా క్లోజ్ చేసిన దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ అంటే నిత్యం ఇవన్నీ కూడా కలకల్లాడేయి కస్టమర్లతో, మహిళలతో పాటు అనేక మంది అన్ని పనులు బంగారానికి సంబంధించిన చిన్న చిన్న పనులు ఉంటే చేయించుకుంటూ వచ్చేవారు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు స్వర్ణకారులు ఖాళీగా ఉన్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఎందుకంటే ఒక పక్క ₹1,00,000 పైనే దాటేసినటువంటి బంగారం ధర నేపథ్యంలో ఇక్కడ పనిముట్లతో వీళ్ళంతా కూడా ఖాళీగా ఉన్నారు, పనులు లేక. అసలు ఎందుకు మీకు కనీసం అంటే చేయించుకోవడానికి వర్క్ బయటలో ఎవరు రావట్లేదండి?
అస్సలు ఎవరు రావట్లేదండి. ఇదివరకు పూర్వం నుంచి మా తాతల గారి నుంచి మేము ఇదే పని చేసుకుని ఉండేవాళ్ళం. ఎప్పుడైతే ఈ బంగారం ధర ఈ సంవత్సరంలో 30,000 రూపాయలు పెరిగిపోయిందండి. ఈ 30,000 రూపాయలు పెరగడం వల్ల మాకు అసలు పనులు తగ్గిపోయినాయి మొత్తం. ఇంచుమించు మేము పని చేసి నెల అవుతుందండి. నెల రోజులు బట్టి రావడం, ఇంటికి వెళ్ళడం, రావడం, ఇంటికి వెళ్ళడం,
మధ్యతరగతి వాళ్ళైనా వచ్చి చిన్న చిన్న వర్కులు చేయించారు, ఆ పనులు కూడా లేవు.
అవి కూడా లేవండి. అసలు ఎవరూ రావట్లేదు. మాకు చాలా దారుణంగా ఉంది పని పరిస్థితి.
షాపు రెంట్లో ఎలా కడుతున్నారు మరి?
అప్పులు చేసి కడుతున్నామండి. అప్పులు చేస్తే బతుకుతున్నామండి మేము.
మీ పరిస్థితి కూడా అంతే. అంటే పనులు అంటే బంగారం ధర పెరుగుదల ఒకటి, ఇంకోటి మధ్యతరగతి వాళ్ళు బంగారం కొనలేక ఈ పరిస్థితి ఉంది. మీరు ఖాళీగా ఉన్నారా?
అంతేనండి, అంతేనండి, ఖాళీగానే ఉన్నామండి. పనులు లేవు, నెల రోజులు అవుతుందండి పని చేసి, పని ఏమి లేదండి. అప్పులు చేసి అద్దెలు కట్టవలసి వస్తుందండి. అంతే. చాలా మేము 20 ఏళ్ళ నుంచి ఉన్నాం.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు మీ వృత్తిలో? అంటే 20 ఏళ్లలో ఇప్పుడు చూడండి ఎంతగా ఇప్పుడు చూస్తున్నారా? ఈ సంవత్సర కాలంలో ఒక 20,000 పైన పెరిగింది కదా.
అప్పుడే బాగానే ఉండేదండి మా నాన్నగారు ఉన్న టైంలో.
చూడండి,
మా నాన్నగారు ఉన్న టైంలో బాగానే ఉండేది. ఇప్పుడు ఈ మయన్న కొద్దిగా ఇలాగే దెబ్బ అయిపోయిందండి పని.
వరుసగా కొనసాగిస్తున్నారు కానీ పనులు లేవు.
లేదు, పనులు లేవు.
ఓకే, ఇది అంటే వీళ్ళు వేరే వృత్తికి వెళ్ళలేక ఖాళీగా ఉన్నటువంటి ఇంకొక షాపులు కూడా ఉన్నాయి, దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా అంటే ఈ మిషన్లో ఈ పనులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ బంగారు ముద్దకు సంబంధించినటువంటి దాన్ని షేపులు మార్చేటువంటి మిషన్లు కూడా ఇక్కడ వర్క్ జరుగుతుంటాయి. ఇక్కడ మరొక స్వర్ణకారుడు ఖాళీగా ఉన్న దృశ్యాలు చూడొచ్చు. ఏమైందంటే అంటే బంగారం పెరుగుతుంటే ఎలా పడ్డారా, లేదంటే ముందు నుంచి ఎలా పరిస్థితుందా?
ఖాళీ ఉందా, పని లేవు,
అంటే ఎవరు కస్టమర్ రావట్లేదు?
కష్టం రాలేదు, పని లేవు.
ఎప్పుడన్నా ఇలాంటి పరిస్థితులు చూసారా ఇంతకుముందు?
చూసేవాని ఇది ఒక సంవత్సరం అయింది ఇది రేట్
వర్క్ గోల్డ్ రేట్ hike వలన ఇది చూసారు కదా, మొత్తం ఇక్కడ ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి.
గోల్డ్ రేట్ అయిపోయింది.
ఈ బంగారానికి సంబంధించినటువంటి తయారీ కానివ్వచ్చు, ప్రస్తుతం ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి. అంటే స్వర్ణకారులకు సంబంధించినటువంటి పనిముట్లు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ పనులు చేసేటువంటి ఇవన్నీ కూడా చూడొచ్చు. బంగారాన్ని ముద్రని వివిధ షేప్ రకాలుగా చేసి మధ్యతరగతి మహిళలు కూడా వచ్చి ఇక్కడ పనులు చేసేవారు. కానీ అలాంటిది ఈ కౌంటర్లన్నీ కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం. ఏదైతే ఈ rajahmundry మెయిన్ రోడ్డుకి సంబంధించినటువంటి ప్రతి షాపుని టచ్ చేసినా కూడా ఇదే పరిస్థితి. మమ్మల్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఇదే కాదు, సాధారణంగా ఈ స్వర్ణకారులకు సంబంధించినటువంటి ఏదైనా బ్యాంకు లోన్కి వెళ్ళాలన్నా ఇతర ఇతర పనులు చేసుకోవాలన్నా పనులు జరగక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయనేది కొంతమంది స్వర్ణకారులు కూడా వాపోతున్నారు. ఒక పక్క బంగారం పెరుగుదల, మరో పక్క లగ్జరీ షాపులు రావడము, మరో పక్క పనులు లేక విలవలాడిపోతున్నారు ప్రస్తుతం rajahmundryలో ఉన్నటువంటి స్వర్ణకారులు చెప్పాలి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి Satya TV9 Rajahmundry main road నుంచి.